ద్వారకామయి నిత్యపారాయణ. శ్రీ saibaba సర్వాంతర్యామి. శ్రీ బాబావారికి సకల జీవరాశుల సంకేతములు భావములు తెలియను. వారు సర్వాంతర్యామి. సర్వజీవకోటిని సరి సమానంగా ప్రేమించగలిగే ప్రేమ స్వరూపులు, దయామయులు. ఒకసారి ద్వారకామాయిలో గోడ మీద బల్లి కూసింది. ఆ బల్లికూతకు అర్థమేమిటని అడిగిన ఒక భక్తునికి శ్రీ బాబావారు, ఆ బల్లి చెల్లెలు ఔరంగాబాదు నుండి కాసేపటిలో ఇక్కడికి వస్తోంది, అందుచేత అది సంతోషంగా అరుస్తూ పాడుకుంటున్నది అన్నారు. అది విన్న భక్తులందరూ బాబావారిని వింతగా చూడసాగారు. కొద్దిసేపటికి ఔరంగాబాదు నుండి ఒక భక్తుడు బాబా దర్శనానికి గుర్రపు బండి మీద వచ్చాడు. తర్వాత గుర్రానికి మేత వేయుటకు గోనె సంచిని దులపగా అందులో నుండి ఒక బల్లి కింద పడింది. వెంటనే అది గోడ మీద ఉన్న బల్లి వద్దకు వెళ్ళిపోయింది. ఆ రెండు బల్లులు చక్కగా తిరుగుతూ ఆడుకున్నాయి. ఇద్దరు దుర్వీషులు ఒక పులిని పెంచి ఆటలు నేర్పారు. దానిని బజారులో ఆడిస్తుండేవారు. ఆటను చూసి మెచ్చి ప్రజలిచ్చిన డబ్బుతో తమ జీవితాన్ని గడిపేవారు. ముసలితనం మీద పడ్డ పులి ఆడలేకపోయేది. అందుచేత వారికి ఆదాయం లేకుండా పోయింది. దానికి తోడు పులికి జబ్బు చేసింది. ఇనుప గొలుసులతో బంధించబడిన పులి తెలియని బాధతో, ఆవేదనతో వ్యధ చెందుతూ చిరాకుగా ఉండేది. ఎవరైనా దగ్గరకు వస్తే అరవటం మొదలుపెట్టేది. దానితో అందరూ భయపడేవారు. ఒకరోజు పులిని బాబా వద్దకు తీసుకువచ్చారు. బాబా ఆనతి ప్రకారం వారు పులికి కట్టిన కట్లు విప్పారు. సాయి దానిని ఆప్యాయంగా నిమిరారు. కొద్ది క్షణాలలో బాబావారి పాదాల వద్ద తన ప్రాణాన్ని వదిలివేసింది. అప్పుడు బాబావారు, ఈ పులి గొప్ప శివభక్తురాలు, అందుచేతనే ఇక్కడికి వచ్చి మరణించింది. ఇది కైలాసానికి వెళ్ళింది. దీని శరీరాన్ని శివలింగానికి ఎదురుగా సమాధి చేయండి అని అన్నారు. సాయి ఆజ్ఞ ప్రకారం వారు దానిని సమాధి చేశారు. shirdiలో పులి సమాధిని మనం ఈనాటికి చూడవచ్చును. బివి దేవ్ దహనులో తహసీల్దారు. అతడు సాయి భక్తుడు. అతని తల్లి నోములు నోచుకుంది. ఉద్యాపన ఘనంగా చేయాలనుకున్నాడు. శ్రీ saibaba వారిని ఆహ్వానిస్తూ shirdiకి జాబు రాశాడు. నన్ను గుర్తుంచుకున్న వారిని నేను మరువను. ప్రేమతో పిలిచిన వారి దగ్గరకు పరిగెత్తుతాను. మరి ఇద్దరితో కలిసి ఉద్యాపనకు తప్పక వస్తాను అని జోగ్ అనే భక్తుని చేత సమాధానం వ్రాయించారు బాబా. ఉద్యాపన రోజు ఒక సన్యాసి మరి ఇద్దరితో కలిసి వచ్చి భోజనం చేసి వెళ్ళిపోయారు. శ్రీ సాయి రానందుకు దేవు చింతించెను. తర్వాత అసలు విషయాన్ని తెలుసుకున్న దేవ్ తాను బాబాని గుర్తించనందుకు చింతించెను. అయినా సాయి వచ్చి విందారగించినందుకు చాలా సంతోషించెను. ఒకసారి హేమట్ పంతుకు saibaba వారు కలలో కనిపించారు. వారి ఇంటికి తాను భోజనానికి వస్తున్నట్లు చెప్పారు. ఆ రోజు హోలీ పండుగ. బాబా వారికి ఇస్త్రీ వేసి వారి రాకకై ఎదురు చూస్తున్నారు. భోజన సమయానికి అలీ మహమ్మద్, మౌలానా ఇస్మా మోజఫర్ అనేవారు వచ్చి అతని చేతిలో బాబా ఫోటో ఉంచి వెళ్ళారు. సంతోషంతో హేమట్ పంతు బాబా ఫోటోకు నమస్కరించి నివేదించెను. ఆ విధంగా బాబావారు స్వప్నంలో చెప్పిన మాట నెరవేర్చారు. ఔరంగాబాద్కర్ దంపతులకు సంతానం లేదు. వారు 27 సంవత్సరములు అనేక పూజలు, వ్రతాలు, ప్రార్థనలు చేశారు. కానీ లాభం లేకపోయింది. నిరాశ చెందిన దంపతులు చివరకు shirdi వచ్చి సాయికి నమస్కరించారు.
బాబావారు వారికి ఒక టెంకాయ ఇచ్చి సంవత్సరములోగా సంతానం ప్రాప్తిస్తుందని దీవించారు. సాయి ఆశీస్సులతో వారికి కొడుకు పుట్టాడు. వారు ఆ బిడ్డను 5వ నెలలో shirdi తీసుకుని వెళ్ళి బాబా ఆశీర్వచనాలు పొందారు. saibaba వారు ఒకరోజు ద్వారకామాయిలో, మరొక రోజు chavadiలో నిద్రించేవారు. కాలాంతరంలో వారు మసీదు నుంచి chavadiకి వెళ్ళడం పెద్ద ఉత్సవంగా మారింది. ఆ ఉత్సవాన్నే chavadi ఉత్సవం అంటారు. ఒకసారి హేమట్ పంతు saibaba వారి దగ్గరనే కూర్చొని పాదసేవ చేస్తున్నాడు. ఆయన్ని, బాబా, నువ్వు ఏదైనా తినేటప్పుడు నేను గుర్తొస్తానా? నీవు తినడానికి ముందు నాకు పెడుతున్నావా చెప్పు అన్నారు. ఒకసారి బాబా సాటే అన్న భక్తునికి సమస్యలు పరిష్కరించుకోవటానికి శ్రీ గురు చరిత్ర ఒక సప్తాహ పారాయణ చేయమని చెప్పారు. అఖిలాండ బ్రహ్మాండ నాయక శరణు శరణు, సమర్థ గురు సాయినాథ మహాప్రభో శరణు శరణు. ఈరోజు నా దైనందిన పనులను కాస్త విరమించి దేవాలయమునకు వెళ్ళి నీ దివ్య మంగళ విగ్రహ స్వరూపమునకు నా హృదయపూర్వక నమస్కారములు తెలిపే అవకాశము కల్పించు తండ్రి. అంతకంటే నాకు ఏమి కావాలి మహాప్రభు. శ్రీ వెంకటేశం లక్ష్మీశం అనిష్టఘ్నుమపీష్టదం చతుర్ముఖేరతనయం శ్రీనివాసం భజేనిశం. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. jaisriram.